ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కె రాధారాణి, మామిడి పరిశోధనా కేంద్రం నూజివీడులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము మామిడి తోటల కోతల అనంతరము ఎలాంటి యాజమాన్యం పాటించాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. మామిడిని సాగు చేసే రైతులందరూ పూత వచ్చినప్పటి నుంచి మళ్ళీ కాయ కోత వరకు అధిక దిగుబడులు పొందడానికి ఎలాంటి యాజమాన్య చర్యలు పాటించాలో అన్నీ చాలా జాగ్రత్తగా చేస్తారు. కానీ ఒకసారి కోత అయిపోయింది అంటే చాలామంది రైతులు ఆ తోటల్ని చాలా వరకు పట్టించుకోరు. ఆ తర్వాత సంవత్సరము తక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కోత అయిపోయింది అని నిర్లక్ష్యం చేయకుండా ఆ తోటలు మళ్ళీ తిరిగి అంతే దిగుబడి నిలకడగా రావాలి అంటే మనము కొన్ని యాజమాన్య పద్ధతులు కోత అయిన వెంటనే ప్రారంభించాల్సి ఉంటుంది. సో అయితే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి కోత అనంతరం చూసుకున్నట్లయితే మొదటగా చెప్పుకోవాల్సింది కొమ్మ కత్తిరింపులు. చాలామంది ఈ కొమ్మ కత్తిరింపుల పైన అస్సలు శ్రద్ధ పెట్టరు. ఎందుకంటే అవి ఎత్తుగా ఉంటాయి, కొమ్మలు కత్తిరించలేము అనో లేకపోతే లేబర్ దొరకట్లేదు చేయలేము అని అశ్రద్ధ చేస్తారు. కానీ మీరు కొమ్మ కత్తిరింపులు చేసినట్లయితే నిలకడగా వచ్చే దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అన్ని కొమ్మలపైన మనకి పూత కాత వచ్చి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కొమ్మ కత్తిరింపులు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చూసినట్లయితే మామిడి కోత అనంతరం అంటే మే జూన్లలో కోత అయిపోతుంది. మేలో అయిపోతే జూన్లో కొమ్మ కత్తిరింపులు ప్రారంభించవచ్చు. ఒకవేళ జూన్ వరకు కోతలు ఉంటే మనం జూలైలో కొమ్మ కత్తిరింపులు చేయొచ్చు. అంటే కోత తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చి మనం కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. మనకి మామిడిలో పూత రావాలి అంటే అప్పుడు పూత వచ్చే సమయానికి ఉండే వాతావరణ పరిస్థితుల మీద అలాగే కొమ్మ వయస్సుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే మనం వాతావరణ మార్పులు మన చేతిలో ఉండదు కాబట్టి అట్లీస్ట్ కొమ్మ వయస్సునన్నా మనము మార్చవచ్చు. పూత రావడానికి కొమ్మ వయస్సు కనీసము 4 నుంచి 5 నెలలు ఉండాలి. సో మనం ఎప్పుడైతే కాయల కోత తర్వాత కొమ్మలు కత్తిరిస్తామో అప్పుడు కొత్త చిగుర్లు వస్తాయి. ఆ చిగుర్లు పూత వచ్చేటప్పటికి కరెక్ట్గా 4 నుంచి 5 నెలల వయసు ఉంటుంది. అంతకన్నా తక్కువ వయసు ఉండే కొమ్మల పైన పూత సరిగ్గా రాదు. ఒకవేళ వచ్చినా అంతగా నిలబడదు. కాబట్టి పూత సమయానికి అంటే మనకి నవంబర్ డిసెంబర్లో పూత రావాలి అంటే మనము జూన్ జూలైలో ఖచ్చితంగా ఈ కొమ్మ కత్తిరింపులు అనేవి చేసుకోవాలి. కొమ్మ కత్తిరింపులు ఎలా చేసుకోవాలి అని చూసుకుంటే మనకి కోత అయిపోయిన తర్వాత కాడ ఒకటి ఉంటుంది. మనం కాయ మాత్రమే కోస్తాము, కాడ వదిలేస్తాం. ఆ కాయ కోసిన తర్వాత కాడ ఎండిపోద్ది. సో ఎండిపోయిన కాడని తొలగిస్తూ ఎక్కడైతే ప్రారంభం అవుతుందో అక్కడ నుంచి వెనక్కి ఒక 15 నుంచి 20 సెంటీమీటర్లు కొమ్మ భాగాన్ని మనం ప్రతి కొమ్మను కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆ వర్షాకాలంలో వర్షాలు వస్తాయి, అక్కడ నుంచి కొత్త కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మల వయసు మనం పూత వచ్చేటప్పటికి కరెక్ట్గా అనుకూలమైన వయస్సు ఉంటుంది. సో ఈ విధంగా కొమ్మ చివరి భాగాలు 15 నుంచి 20 సెంటీమీటర్లు కత్తిరించుకోవాలి. అలాగే కొన్ని పెద్ద తోటలు చూసుకున్నట్లయితే ఆ చెట్టు చాలా సంవత్సరాల నుంచి ప్రూనింగ్ చేయక అడ్డదిడ్డమైన కొమ్మలు పెరిగిపోవడం, నిటారుగా కొన్ని కొమ్మలు పెరిగిపోతాయి. ఎప్పుడైతే ఎండ పెడదో కొమ్మల మీద, ఆ కొమ్మల మీద మనకి పూత వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో కొమ్మ మీద నీడ పడకూడదు అంటే ఆ గొడుగు కొమ్మల్ని తొలగించాలి. చెట్టు పైనుంచి ఎండ అన్ని కొమ్మలపైన పడేటట్లు ఉండాలి. ఎండ పడకపోయినా, గాలి ప్రసరణ జరగకపోయినా లోపల చాలా తేమతో కూడిన వాతావరణం ఉంటుంది. సో ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు పురుగులు అక్కడ నివసించడానికి ఎక్కువ అవకాశం ఉండి మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వచ్చే సమయంలో కానీ లేదంటే పూత వచ్చే సమయంలో కానీ ఈ పురుగులు ఉధృతి ఎక్కువ అయిపోతుంది. సో అలా జరగకుండా ఉండాలంటే మనం చెట్టు లోపల భాగంలో గాలి వెలుతురు బాగా పడేటట్లు చూసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి అన్ని కొమ్మల మీద పూత కాత ఏర్పడుతుంది, అలాగే దిగుబడి పెరుగుతుంది. కొన్ని కొమ్మలు కిందకి వేలాడుతూ ఉంటాయి. సో అలాంటి కొమ్మలు కూడా తొలగించేయాలి. అలాగే ఎండిపోయిన కొమ్మలు కనపడిన వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఎండు కొమ్మల్లోనే చాలా వరకు పురుగులు వాటి కోసస్థ దశలు పెరగడానికి ఆవాసం ఏర్పరచుకుంటాయి. సో అలాంటి ఎండిపోయిన కొమ్మలు, అలాగే తెగులు సోకిన కొమ్మలు ఏవైనా కనపడిన వెంటనే మనం తొలగించాలి. కత్తిరింపులు చేయమన్నాం కదా అని ఎక్కువ ఎక్కువ కొమ్మలు కత్తిరించకూడదు. 20% లోపల మాత్రమే కొమ్మలు కత్తిరించాలి. 25% కన్నా ఎక్కువ కొమ్మలు ఆ చెట్టులో కత్తిరించినట్లయితే మళ్ళీ దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొమ్మ కత్తిరించినప్పుడు చాలామంది చేతులతో విరిచేయడం అలా చేస్తారు. ఎట్టి పరిస్థితులు అలా చేయకూడదు. విరిచినప్పుడు ఏంటంటే చీలిపోతాయి కొమ్మలు. ఎప్పుడైతే చీలిపోతాయి అక్కడ నుంచి మళ్ళీ తెగుళ్ళు వ్యాపించే శిలీంధ్రాలు ఆశించి మళ్ళీ కొమ్మలు ఎండిపోవడము, కొన్నిసార్లు చెట్టు మొత్తం ఎండిపోయి చచ్చిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రూనింగ్కి అవసరమయ్యే పరికరాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న సికేజెస్ కానీ, పెద్ద కొమ్మలు పై కొమ్మలు తొలగించాలంటే ప్రూనింగ్ సా అని పెద్ద పెద్ద పరికరాలు ఉంటాయి. వాటిని ఉపయోగించి మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే కొమ్మ కత్తిరించినప్పుడు కనుపు కింద కత్తిరించకూడదు. కనుపు పైన ఒక అంగుళం పొడుగున్నప్పుడు ఏటవాలుగా కత్తిరించాలి. వర్షం పడినప్పుడు దాని మీద నీరు నిలబడకూడదు కత్తిరించిన భాగంలో. ఎప్పుడైతే నీరు నిలబడుతుందో అక్కడ మళ్ళీ తేమ శాతం పెరుగుతుంది. అక్కడ నుంచి శిలీంధ్రాలు వ్యాపించి మళ్ళీ నష్టం కలిగజేస్తాయి. కాబట్టి ఏటవాలుగా కట్ చేసుకుంటే అక్కడ నీరు జారిపోతుంది. అలాగే కొమ్మలు ఎక్కడైతే కత్తిరిస్తామో ఆ కత్తిరించిన భాగాలకి వెంటనే మనం బోర్డో పేస్ట్ కానీ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ నీటితో కలిపి పేస్ట్ లాగా తయారు చేసి కత్తిరించిన చివరి భాగాలపైన పూసుకోవాలి. అలాగే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ని 3 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున కలిపిన ద్రావణాన్ని ఒకసారి చెట్టు అంతా పిచికారీ చేసుకుంటే తెగుళ్ళ నుంచి రక్షణ పొందవచ్చు. కత్తిరింపుల వలన లాభాలు చూసుకుంటే ఒకటి మంచి గాలి వెలుతురు సోకుతుంది కాబట్టి మంచి దిగుబడులు పెరుగుతాయి, అలాగే నాణ్యమైన దిగుబడులు పెరుగుతాయి. ఇంకా మన అంతర్కృషి పనులు అంటే దున్నుకోవడం కానీ, కలుపులు తీసుకోవడానికి లేదా ఎరువులు వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. చెట్టు ఎత్తును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. కొమ్మ కత్తిరింపులు అయిన వెంటనే మళ్ళీ వాటికి చిగుర్లు రావాలి, అది బలంగా పెరగాలి అంటే వాటికి ఎరువులు వేసుకోవాలి. సిఫార్సు చేస్తున్న ఎరువులు ఏవైతే ఉంటాయో మొక్క వయసును బట్టి ప్రతి 10 సంవత్సరాలు దాటిన ప్రతి చెట్టుకి 1 కిలో నత్రజని, 1 కిలో భాస్వరం, అలాగే 1 కిలో పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. సో ఈ ఎరువులు వేసుకున్నప్పుడు కూడా మన తొలకరి వర్షాలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు బాగా దుక్కి దున్నేసి పాదుల్లో కలుపు అవి లేకుండా చేసి ఎరువులు వేసుకోవాలి. ఒకవేళ మనం 2 సార్లు వేసుకోవాలనుకుంటే వర్షాకాలం స్టార్టింగ్లో ఒకటి, తర్వాత వర్షాకాలం చివర్లో ఒకసారి, జూన్ జూలైలో ఒకసారి, సెప్టెంబర్ నెలలో ఒకసారి వేసుకుంటే మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించుకోవాలి. దీని బదులు మనము పశువుల ఎరువు కానీ లేదా వర్మి కంపోస్ట్ కానీ వేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు రసాయన ఎరువులను తగ్గించుకొని సేంద్రియ ఎరువులు ఎక్కువ వేసుకుంటే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పురుగులు తెగుళ్ళ తాకిడి కూడా తక్కువ ఉంటుంది. సో ప్రతి చెట్టుకి మనము 50 కిలోల పశువుల ఎరువు లేదా 25 కిలోల వర్మీ కంపోస్ట్, దీంతో పాటు ఒక 2 కిలోలు వేపపిండి, అలాగే 1 కిలో చొప్పున అజిటోబ్యాక్టరు, అలాగే 1 కిలో చొప్పున ఫాస్ఫోబ్యాక్టరు, 1 kilo potash solubilising bacteria, 1 kilo trichoderma viride, ఇవన్నీ కూడా కలుపుకొని ఒక 15-20 రోజులు నీడలో మాగనిచ్చి అప్పుడు మనం మొక్కకి వేసుకోవాలి. చాలామంది రైతులు ఎరువులు కానీ ఫర్టిలైజర్స్ కానీ వేసుకున్నప్పుడు మొక్క మొదల్లో వేసేసి నీళ్ళు పెట్టేస్తారు. అలా చేయకూడదండి. పోషకాలను పీల్చుకునే వేర్లు ఎక్కడ ఉంటాయి అక్కడ మాత్రం మనం ఎరువులు వేయాలి. అంటే కాండం నుంచి చెట్టు వయసుని బట్టి ఒక హాఫ్ మీటర్ నుంచి 1 మీటర్ దూరంలో ఒక గాడిలాగా తీసుకొని అందులో ఈ ఎరువులు వేసుకొని మట్టితో కప్పేయాలి. కప్పేసిన వెంటనే తర్వాత నీళ్ళు ఇవ్వాలి. లేదు పాదుల్లో వేసుకొని మట్టితో కలపాలి. తద్వారా మొక్కకి ఈ పోషకాలు అనేవి అందుతాయి. అలాగే మనము ఈ వర్షాలు పడిన తర్వాత కొత్త చిగుర్లు వస్తాయి. ఈ సూక్ష్మధాతు పోషక లోపాలు కనిపిస్తాయి. జింక్ లోపం, బోరాన్ లోపం, ఇనుము లోపం కూడా కనిపిస్తుంది. కొన్నిసార్లు ఆకులు చివర్లో పైకి లేదా కిందకి వంగిపోవడం, అది జింక్ లోప లక్షణం. అలాగే ఆకులు మందంగా పెలుసుబారిపోయినట్టుగా తయారవుతుంది, బోరాన్ లోప లక్షణంగా గుర్తించాలి. ఇనుము లోప లక్షణం చూసినట్లయితే ఆకులు పాలిపోయినట్లు అయిపోతాయి. చాలాసార్లు మనకు కొత్త చిగురు వచ్చినప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ సూక్ష్మధాతు లోప నివారణ కూడా చేపట్టాలి. దీనికోసం ఒక 2 నుంచి 5 గ్రాములు జింక్ సల్ఫేటు, బోరాన్ 1 నుంచి 2 గ్రాములు, అలాగే కాల్షియం సల్ఫేటు ఒక 2 గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ 2 గ్రాములు, ఐరన్ సల్ఫేట్ 2 గ్రాములు ఈ 1 లీటర్ నీటికి చొప్పున కలిపి ఈ ద్రావణాన్ని కొత్త చిగురులు వచ్చిన తర్వాత 15 రోజుల వ్యవధితో ఒక 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సూక్ష్మధాతు లోపాలు నివారించబడతాయి. కాబట్టి ఈ విధంగా మనం పోషకాలు కూడా అందించాల్సి ఉంటుంది. రైతులందరూ కూడా కోత అయిపోయిన వెంటనే కత్తిరింపులు చేపట్టాలి. చేపడితేనే మనకి తర్వాత సంవత్సరం కూడా నిలకడగా కాస్తుంది, నాణ్యమైన దిగుబడి వస్తుంది. అలాగే తక్కువ పురుగులు తెగుళ్ళు బాధ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన RBK channel వారికి నా ధన్యవాదాలండి.